తండ్రి, నీవు నేను ఏ రీతిగా ఏకమై ఉన్నామో, ఎట్టి మనస్సునైతే మనము కలిగి ఉన్నామో, ఎట్టి ఉద్దేశాన్నైతే మనము కలిగి ఉన్నామో, ఎట్టి చిత్తాన్నైతే మనము కలిగి ఉన్నామో, నా యందు విశ్వసించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇటు ఏక మనస్సు కలిగి ఉండాలని యేసయ్య మన అందరి కొరకు కూడా తండ్రి ఎదుట ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎందుకు ఈ రీతిగా ఆయన ప్రార్థన చేయవలసి వస్తూ ఉంది అంటే, నేటి సంఘాలలో ఐక్యత కరువైపోయింది. నేటి సంఘాల్లో ఏక మనస్సు కొదువైపోయింది. దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే అపోస్తులుడైనటువంటి పౌలు కూడా రోమా సంఘానికి వ్రాస్తూ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం పరిశీలన చేస్తే, ఒకనితో ఒకడు మనస్సు కలిసి ఉండుడి. రోమా సంఘానికి పౌలు గారు ఈ రీతిగా వ్రాస్తూ ఉన్నారు, మీరు ఒకనితో ఒకడు మనస్సు కలిసి, అంటే ఐక్యత కలిగి, ఏక మనస్సు కలిగి అన్ని విషయాలలో మీరు ఐక్యత కలిగి నివసించాలని పౌలు గారు బోధ చేస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కొరింథీ సంఘానికి కూడా ఆయన రాస్తూ ఉన్నారు, ఏక మనస్సు గలవారై ఉండుడి. ఏక మనస్సు, ఐక్యత, ఏకీభవించటము. దేవుడు మన ఎడల ఆయన ఏ రీతిగా అయితే ఉన్నారో మనము కూడా ఒకరి ఎడల ఒకరము ఐక్యత కలిగి నివసించాలని ఆయన ఆశిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో కూడా పేతురు ఈ రీతిగా వ్రాస్తూ ఉన్నారు, తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలు పొంది సహోదర ప్రేమ కలిగి ఉండుడి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రార్థనలో కూడా ఏక మనస్సును గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అపోస్తులుడైనటువంటి పౌలు గారు కూడా సంఘానికి వ్రాస్తూ మీరు ఏక మనస్సు కలిగిన వారే జీవించాలని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, అపోస్తులుడైనటువంటి పేతురు గారు కూడా ఆ యొక్క సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ మీరు ఒకరి ఎడల ఒకరు ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలి పంపులు పొందుచు సహోదర ప్రేమ కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి సంఘాలలో ఐక్యత లోపించింది. నేటి సంఘాలలో ఏక మనస్సు అనేది లోపించింది. సంఘాలలోనే కాదు, చాలా కుటుంబాలలో ఐక్యత లేనటువంటి పరిస్థితులు, ఏకీభవించలేనటువంటి మనస్తత్వాలతో కుటుంబాల్లో సమాధానము లేనటువంటి పరిస్థితి. భర్త మాటతో భార్య ఏకీభవించదు, భార్య మాటతో భర్త ఏకీభవించరు.